Praise the Lord. ప్రభు పేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 18 వచనం. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించునని వాక్యం సెలవిస్తుంది. విరిగిన హృదయం ఎవరికి ఉంటుంది? బాధలో ఉన్న వారికి, కష్టాలు ఉన్న వారికి, తృణీకరించబడిన వారికి, ఈ లోకంలో ఎవరు ఆదుకోలేని వారికి, ఎవరు తీర్చలేని బాధతో ఎవరికి చెప్పుకోలేక తమలో తాము బాధపడుతున్న వారికి విరిగిన నలిగిన హృదయం ఉంటుంది. అయితే దేవుడు ఆత్మ కనుక ఆ బాధపడుతున్న వ్యక్తి హృదయాన్ని చూస్తున్నాడు. తనలో తాను కుమిలిపోతుంటే, మనుషులు అర్థం చేసుకోలేకుంటే దేవుడు వారిని, వారి బాధను చూస్తున్నాడు. అలాంటి వారికి దేవుడు దగ్గర అవుతాడు. నువ్వు దేవునికి దగ్గర అవ్వాలంటే నీలో విరిగిన నలిగిన హృదయం ఉండాలి. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఇలా సెలవిస్తుంది. ఎందుకనగా దేవుని వాక్యము సజీవం బలం గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించు మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నదని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము సజీవమైనది, ఎందుకంటే ఆత్మ సజీవమైనది కనుక అది బలం గలదై రెండంచులు గల ఖడ్గం కంటే వాడిగా ఉంటుందంట. ప్రాణం అంటే రక్తాన్ని, ఆత్మలను, కీళ్ళను అంటే మన ఎముకల మధ్య ఉన్న జాయింట్ల మధ్య కీళ్ళను, ఎముకలో ఉన్న మూలుగలను సైతం కూడా విభజించినంత మటుకు దూరునంట. అది హృదయం యొక్క తలంపులను శోధించున్నదని చెప్పేసి వాక్యం చెప్తుంది. అంటే మనిషి హృదయాన్ని చూడలేడు, కానీ మనిషి పై రూపాన్ని మాత్రం చూడగలడు. కానీ దేవుడు హృదయాన్ని, అలాగే ఆలోచనలు, అలాగే ప్రాణాత్మల శరీరాలను కూడా దేవుడు చూడగలడు. దేవుని వాక్యం అంటే ఆత్మ కనుక ఆత్మ రక్తంలోకి కూడా వెళ్తుంది, ఆత్మ ఎముకల మూలుగలో కూడా వెళ్తుంది. కనుక దేవునికి దగ్గర అవ్వాలంటే విరిగి నలిగి హృదయం ఉండాలి. అలా విరిగి నలిగి హృదయం ఎవరికి ఉంటుందంటే ఆ బాధలను వారికి ఉంటుంది. కనుక అలాంటి వారు ఆ బాధతో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూసి వారికి దగ్గర అవుతాడు, వారికి ఆసన్నుడవుతాడు. కనుక ఈరోజు నీలో విరిగి నలిగిన హృదయం ఉంటే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు. ఎందుకంటే ఆత్మకు సంబంధించిన బాధను దేవుడైన ఆత్మ ఆయన మాత్రమే మనకు ఆ కష్టాల నుంచి విముక్తి కలుగజేస్తాడు. కనుక ఈరోజే ఆ విరిగిన హృదయంతో నువ్వు దేవుని దగ్గరగా అడుగు, అలా సిద్ధపడు. దేవుడి చిన్ని వాక్యం దీవించుగాక. ఆమేన్.